Welcome to our channel. ప్రతి ఒక్కరూ megastar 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 వివాదం, megastar ఎందుకలా, megastar కి ఎందుకు నమస్కారం పెట్టారు, megastar ఎక్కడికి వెళ్ళారు, మాట్లాడిన విషయం ఏంటి, అసలు జరుగుతున్న తంతేంటి, ఏ విషయంలో ఏం మాట్లాడారు, సో చాలా ప్రశ్నలు ప్రతి ఒక్కరిలో మెదులుతూనే ఉన్నాయి. అసలు megastar chiranjeevi గారికి పెద్ద పేరున్న పెద్ద సినిమా బిడ్డ కూడా. megastar chiranjeevi పెద్ద మనిషిగా పేరుంది, పేరు తెచ్చే ప్రయత్నం కూడా తీసుకురావాల్సిన పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరూ megastar chiranjeevi గారికి చెరిగిపోని ముద్ర సినీ ఇండస్ట్రీలో ఉంది. అయితే megastar chiranjeevi పెద్ద మనిషిగా కొనసాగుతున్నారు కూడా. ఆయన రాజకీయాల్లోనే కొంతకాలమే ఉన్నారు. తన మనస్తత్వానికి సరిపడవని ఒక పెద్ద దండం పెట్టేశారు. అయితే అదేదో సినిమాలో ఆయన పాత్ర చెప్పినట్లుగా రాజకీయం ఆయన దూరమైన రాజకీయం మాత్రం ఆయనకు దగ్గరగానే ఉంది. పవన్ కళ్యాణ్ janasena ఏర్పాటు చేశారు. ఆయన కూటమితో కట్టి ఉప ముఖ్యమంత్రిగా ప్రస్తుతం అధికారంలో ఉన్నారు. అయితే janasena కారణంగా చిరంజీవికి ప్రత్యక్షంగా పరోక్షంగా రాజకీయ రాజకీయ వేడి అయితే తగులుతూనే ఉంది. ఆయన తాను ఏ రాజకీయాల్లోకి వచ్చే ప్రసక్తి లేదని, ప్రతిసారి ఈ విషయాన్ని నేను పదే పదే ప్రతి విషయంలోనూ కూడా చెప్తూ ఉంటానని, అంతేకాదు ఆయన తన సినిమాల్లో తాను బిజీగానే ఉన్నారని చెప్పుకొచ్చారు. అయితే janasena టార్గెట్ ఏంటి? అసెంబ్లీలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన కమెంట్స్, చిరంజీవి మీద వేసిన సెటైర్ల విషయంలో megastar గారు తానుగా రియాక్ట్ అయ్యారు. ఆయన ఒక సుదీర్ఘమైన లేఖని కూడా మీడియాకు రిలీజ్ చేసి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే అప్పట్లో చేశారు. అక్కడితో ఇష్యూ క్లోజ్ అయిందా అంటే ఎవరైనా అనుకుంటే పొరపాటే. అక్కడి నుంచే ఇష్యూని పీక్స్ చేరడానికి వైసీపీ చూస్తుంది అని అంటున్నారు. చిరంజీవికి మద్దతుగా ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా పోస్టులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. megastar ని balayya అంత మాట అన్నారా? వారు ఆగ్రహ వారు అంత కోపంగా ఉన్నారా? అసలు నిండు అసెంబ్లీలో balayya megastar మీద సెటైర్లు వేస్తూ ఉంటే janasena మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు మౌనంగా ఉన్నారని వైసీపీ నిలదీస్తోంది. ఆ విధంగా janasena మధ్యలోకి లాగి టార్గెట్ చేస్తుంది వైసీపీ. అయితే మధ్యలో దేవినేని గారు మండిపడిన విషయం ఏమిటి? ఇదిలా ఉంటే తమ నాయకుడు ys jagan మీద balayya అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యల మీద వైసీపీ మండిపడుతోంది. దాంతో విజయవాడలో బాడవపేటలో అంబేద్కర్ విగ్రహం వద్ద దేవినేని అవినాష్ నాయకత్వంలో వైసీపీ కార్యకర్తలు నిరసన కార్యక్రమం చేపట్టారు. balayya సభా మర్యాద, సభ్యత లేకుండా చేసిన వ్యాఖ్యలకు గాను జగన్కి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ చైర్మన్గా ఉన్న బసవతారకం ఆసుపత్రికి ఎంతో సహకరించారని, నిధులు విడుదల చేయటంలో కూడా చాలా ఉదారంగా ప్రవర్తించారని, పెద్ద ఎత్తున నిధులు కూడా విడుదల చేశారని కూడా గుర్తు చేశారు. అంతేకాదు balayya నటించిన సినిమాలకు అండగా నిలిచామని ఆయన గుర్తు చేశారు. జగన్ balayyaకు ఇంతలా మేలు చేసినా ఆయన మీద నోరు పారేసుకోవడం బాలకృష్ణ దిగజారుడుతనానికి నిదర్శనమని దేవినేని అవినాష్ నిప్పులు చెరిగారు.
అయితే అసలు ఈ మౌనం ఎందుకు అంటూ కూడా కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. చిరంజీవి వంటి మహానటుడి విషయంలో balayya నోరు చేసుకొని మాట్లాడుతున్నా janasena నుంచి రియాక్షన్ లేకపోవడం ఏంటి అని దేవినేని అవినాష్ ప్రశ్నించారు. కనీసంగా కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు స్పందించలేరా అని ఆయన ప్రశ్నించారు. నిండు సభలో చిరంజీవిని అవమానిస్తుంటే కూడా మౌనంగా ఉండటం ఏంటి అని రెట్టించారు. మొత్తం మీద చూస్తే చిరంజీవిని వెనకేసుకొని వస్తూ janasena మీద వైసీపీ బాణాలు వేస్తుంది అనేది క్లియర్గా కనిపిస్తుంది. కూటమిలో ఉన్న జనసేనకు ఇది ఇబ్బందికరం, ఇరకాటం అని తెలుసు. అందుకే వైసీపీ ఆ పార్టీని లాగుతుంది. చిరంజీవి మీద వైసీపీకి మొదటి నుంచి సాఫ్ట్ కార్నర్ ఉందని అందరూ అంటున్నారు. ఆయన వైసీపీ ప్రభుత్వం హయాంలో మూడు రాజధానులకు మద్దతుగా మాట్లాడారు. జగన్ వద్దకు రెండుసార్లు వెళ్ళి కలిసి వచ్చారు. సహజంగా చిరంజీవి గారు అందరివాడుగా ఉంటారు. ఆయనకు రాజకీయాలు అన్నవి లేనే లేవని చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఆయన ఇప్పుడు తన సినిమాలో తానేంటో అన్నట్లుగానే ఉన్నారు. కానీ తాజాగా balayya ఇష్యూతో జగన్ తనకు ఎంతో మర్యాద, గౌరవం ఇచ్చారని చెప్పడంతో మరోసారి వైసీపీ ఆయన ఎంతో ఇష్టుడైపోయారు. దాంతో janasena మీద వైసీపీ విమర్శలు చేస్తుంది. ఇది ఎందాకా వెళ్తుందో వేచి చూడాలి. ఇంతటితో ఆగుతుందా? రాజకీయాలు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఫుల్ స్టాప్ అనేది మనం ఎవరూ కూడా గెస్ చేయలేం. సో చూద్దాం, ఇది రాజకీయ కోణంలోకి వెళ్ళిన తర్వాత ఎవరు ఎన్ని విమర్శలు చేస్తారు, ప్రతి విమర్శలు ఎలా ఉండబోతున్నాయి, ఫ్యాన్స్ ఎలా రెస్పాండ్ అవుతారు, ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం అండ్ క్వశ్చన్ ఏమవుతుందో ఫ్యూచర్లోనే చూడాలి. Thank you, signing off, bye.